హాయ్ ఫ్రెండ్స్, ఈ యూట్యూబర్ని గుర్తుపట్టారా? సర్కాస్టిక్ సాయి నా ఫేవరెట్ యూట్యూబర్. మేము సాటర్డే ఈవినింగ్ పిల్లలకి గ్లాసెస్ మార్చడానికి హాస్పిటల్కి అయితే వెళ్ళాము. అక్కడ అంతా చెక్ చేయించుకున్న తర్వాత 1 అవర్ తర్వాత వచ్చి గ్లాసెస్ కలెక్ట్ చేసుకోండి అన్నారు. ఆ 1 అవర్ లోపు మళ్ళీ మేము ఇంటికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ రావాలి, ఎందుకులే ఇక్కడే డిన్నర్ చేసుకుందాము అని చెప్పి దగ్గరలో ఉన్న డాబాకి వెళ్ళి తినేసి బయటికి వస్తూ ఉన్నాము. ఇంతలో ఒక కార్ పార్క్ అవుతూ ఉన్నింది అక్కడ. మా వారు సడన్గా చూసి, ఆఫ్రిన్ డ్రైవింగ్ సీట్లో చూడు ఒకసారి అన్నారు. చూసేసరికి సాయి. నేనైతే ఫుల్ ఎగ్జైట్మెంట్, అసలు నాకు చూడంగానే మాటలు రాలేదు. నేను తన వీడియోస్ ఒక్కటి కూడా మిస్ కాకుండా డైలీ చూస్తాను. అలాంటిది ఒక్కసారి సడన్గా కనిపించేసరికి నాకైతే అస్సలు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. ఒక నిమిషం ఫోన్లో ఫొటోస్ వీడియో తీసుకోవాలన్న ఆలోచన కూడా రాలేదు నాకైతే. మా వారు ఫోటో అని గుర్తు చేస్తే అప్పుడు తీయించుకున్నాము. ఇంకా తను కూడా తన ఫ్రెండ్స్తో వచ్చేసరికి సరే డిస్టర్బ్ చేయడం ఎందుకు అని ఇంకా అలా మాట్లాడేసి వెళ్ళిపోయాము. ఇంకా వీడియో విషయానికి వస్తే సండే రోజు బిర్యానీ చేశాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఎప్పుడు బిర్యానీ చేసినా మా వారు మొహం పైన చెప్పేస్తారు బాగాలేదని, కానీ ఈసారి మాత్రం చాలా బాగా చేసావు అని చెప్పారు.
Please subscribe.
Please subscribe.
Bye bye.
Bye bye.